SUSANTH ACCOUNTS ఛానల్కి స్వాగతం. ఈరోజు మన topic T D S section one ninety five. ఈ వన్ నైంటీ ఫైవ్ కింద పదహారు రకాల వ్యక్తులకు పదహారు రకాల టీడీఎస్ రేట్లు ఉంటాయి. దీంట్లో మొదటిదిగా నాన్ రెసిడెంట్లకు ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ ఆదాయంపై పన్ను ఎలా కట్ చేస్తారో చూద్దాం. ఎన్ఆర్ఐల ఆదాయానికి పన్ను కట్టించేందుకు ఉన్న ప్రాధాన్యమైన సెక్షన్. ముఖ్యంగా ఎన్ఆర్ఐల ద్వారా పొందిన ఇన్వెస్ట్మెంట్ ఆదాయం, వ్యాపార ఆదాయం, లీజు ఇన్కమ్ వంటి వాటికి ఉపయోగిస్తారు. ఏ ఏ ఆదాయానికి వర్తిస్తుంది ఇది చూద్దాం. డిపాజిట్ మీద వచ్చిన వడ్డీ, ఎన్ఆర్ఐలకు ఇండియాలో చేసిన బ్యాంక్ డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ. అలాగే ఎన్ఆర్ఐలు స్టాక్ల మీద, డివిడెంట్ల మీద వచ్చే ఆదాయం మీద ఈ టీడీఎస్ కట్ చేస్తారు. ఎన్ఆర్ఐలకు ఉన్న ప్రాపర్టీ లీజు లేదా రెంట్ మీద వచ్చే అమౌంట్ మీద కూడా టీడీఎస్ కట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎన్ఆర్ఐలు వ్యాపారం లేదా ప్రొఫెషనల్ ఫీజులు, అంటే ప్రొఫెషనల్స్ అంటే ఎవరు? లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు మొదలైన వాళ్ళు. వీళ్ళకి ఎన్ఆర్ఐలు అయ్యుండి ఇండియాలో ఏదన్నా వ్యాపారం కానీ లేదా వాళ్ళ ప్రొఫెషన్కి సంబంధించి ఇక్కడ అమౌంట్ వాళ్ళు వసూలు చేసిన పక్షంలో టీడీఎస్ కట్ చేసి ఎన్ఆర్ఐలకి ఇవ్వాలి. ఇది ఎన్ఆర్ఐలు ఇచ్చే ఆదాయం మీద వచ్చే వన్ నైంటీ ఫైవ్ సెక్షన్ అన్నమాట. ఈ రేట్లు ఎలా ఉంటాయో ఈ సెక్షన్ మొదటి భాగంగా, అంటే ఇది పదహారు భాగాలు చేసుకుంటే మనం మొదటి భాగంగా ఈ rate T D S one ninety five కింద NRI Investment ఆదాయంపై పన్ను రేటు ఇరవై శాతం. ఇది ఫిక్స్ అయిన రేట్లు, మరే మినహాయింపు లేదు. దీనికి మినిమం అమౌంట్ కూడా లేదు. ఎంత అమౌంట్ ఇస్తే అంత అమౌంట్కి టీడీఎస్ కంపల్సరీ కట్ చేయాల్సిందే. ఉదాహరణ చూద్దాం. మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. రాము అనే NRI ఒక భారతీయ బ్యాంకులో, అంటే ఇండియాలో ఉన్న ఏ బ్యాంకులో అయినా సరే పది లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు అనుకుందాం. దీని మీద బ్యాంకు వాళ్ళు ఏడు శాతం వడ్డీ ఇస్తే ఆ వడ్డీ మీద ఆ పది లక్షలకి సంవత్సరానికి డెబ్బై వేలు వస్తుంది. ఈ డెబ్బై వేల మీద ఇరవై శాతం టీడీఎస్ కట్ చేసి బ్యాంకు వాళ్ళు రాముకి పద్నాలుగు వేలు పన్నుగా కట్ చే కట్ చేయాలన్నమాట. అంటే డెబ్బై వేలలో పద్నాలుగు వేలు పోతే యాభై ఆరు వేలు మాత్రమే అతని అకౌంట్కి జమ అవుతుంది. అంటే అతని ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్కి జమ అవుతుంది. మిగతా పద్నాలుగు వేలు గవర్నమెంట్కి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఆ పాన్ నెంబర్ మీద కట్టి అది ఫామ్ సిక్స్టీన్ ఆ ఎన్ఆర్ఐకి ఇస్తారన్నమాట.
రెండవ ఉదాహరణ చూద్దాం. రాహుల్ అనే NRI తన ఇండియన్ ప్రాపర్టీని నెలకు యాభై వేలకు లీజు ఇచ్చాడనుకుందాం. సంవత్సరానికి ఆరు లక్షలు అవుతుంది. ఇక్కడ టీడీఎస్ రేటు మరలా ఇరవై శాతం అంటే లక్షా ఇరవై వేలు పన్నుగా కట్ అవుతుంది. ఇక్కడ ఆరు లక్షల మీద లక్షా ఇరవై వేలు అంటే ఇక్కడ మనకి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అతనికి ఇచ్చి లక్షా ఇరవై వేల రూపాయలు ఎన్ఆర్ఐ పాన్ మీద టీడీఎస్ కట్ చేయాలి. కట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలన్నమాట. ఇంకొక ఉదాహరణ చూద్దాం. కొన్ని ఇండియన్ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేసింది, అంటే ఇది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసింది. ఆమెకు లక్ష రూపాయలు డివిడెండ్ వచ్చింది. ఇది కూడా టీడీఎస్ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఇరవై శాతం అంటే లక్ష రూపాయలకి ఇరవై శాతం అంటే ఇరవై వేలు పన్ను కట్ చేయాలి. మిగతా ఎనభై వేలు ఆమెకి అకౌంట్కి ఇస్తారు. ఇరవై వేలు ఆమె పాన్ మీద టీడీఎస్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలన్నమాట. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్ఆర్ఐలు ఇక్కడ ఏదైనా సరే భారతదేశంలో వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలన్నా, వాళ్ళు వ్యాపారం చేయాలన్నా, వాళ్ళు స్టాక్లో పెట్టుబడి పెట్టాలన్నా, వాళ్ళ వాళ్ళకున్న ఆస్తుల మీద వడ్డీలు కానీ లేకపోతే ఆస్తుల మీద అద్దెలు కానీ లీజులు కానీ ఆదాయం పొందితే వారి కంపల్సరీగా ఇండియాలో పాన్ కార్డు తీసుకోవాలి. పాన్ కార్డు ఉండాలి. ఆ పాన్ కార్డు లేకుండా ఇక్కడ చేయటం కుదరదు. ఫస్ట్ ఇది పాన్ కార్డు ఉంటే ఆ పాన్ కార్డుకి ఈ ఇరవై శాతం వడ్డీని ఇరవై శాతం టీడీఎస్ని కట్ చేయాలన్నమాట. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే DTAA, ఇది కొన్ని దేశాలలో ఇండియాకి DoubleTaxAvoidance agreement D T A A ఉంది. దీనివల్ల కొన్ని ఆదాయాలపై తక్కువ పన్ను రేటు వస్తుంది. దీని గురించి మనం తర్వాత వీడియోలో చూద్దాం. మొత్తంగా ఈ Section195 కింద ఎన్ఆర్ఐల ఆదాయంపై పన్ను కట్ చేయటం ప్రభుత్వం నిర్దేశించిన ప్రామాణిక ప్రక్రియ. ఇది పన్ను ఎగవేతను నివారించడంలో ముఖ్యమైన కీలకమైన సెక్షన్గా చూడొచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపించి ఉంటే లైక్ చేయండి. మీ స్నేహితుల్లో ఎవరైనా ఎన్ఆర్ఐలు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.